నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 36. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, కోపంతో అక్షయ్ పెదాలపై గట్టిగా ముద్దు పెట్టి దూరం జరిగింది నిత్య. షాక్తో చూస్తున్న అక్షయ్ వైపు చూస్తూ, ఇప్పుడు అర్థమైందా? నువ్వంటే నాకు పిచ్చిరా. ఎప్పుడు ఎలా మొదలైందో నాకు తెలీదు, కానీ నా పక్కన నిన్ను తప్ప ఇంకొకరిని ఊహించుకోలేను. నువ్వు ఆ చుంచుమోహన్ రీతుని చూస్తేనే, మాట్లాడితేనే నా ప్రాణం పోతున్నట్టు ఉంటుంది కళ్ళనీళ్లతో అంటున్న నిత్య వైపు ఆశ్చర్యం ఆనందంతో చూస్తున్నాడు అక్షయ్. అతని కాలర్ పట్టుకొని దగ్గరికి లాక్కొని అతని కళ్ళలోకి చూస్తూ, నీకు కూడా నేనంటే ఇష్టమని నాకు తెలుసు, కానీ నువ్వెందుకు ఇలా చేస్తున్నావో అర్థం కావట్లేదు. జాగ్రత్తగా విను, నువ్వు నాకు మాత్రమే సొంతం. నన్ను కాదని నీ మరదల్ని చేసుకుంటే నిన్ను దాన్ని ఇద్దరిని కలిపి చంపేస్తాను, అర్థమైందా? ఇంత చెప్పినా కూడా నువ్వు ఎంగేజ్మెంట్కి వెళ్తావా అని అడిగింది కోపంగా. ఓయ్, ఏమైంది నీకు? నువ్వు చెప్పింది నాకు అర్థమైంది, కానీ నేను ఎంగేజ్మెంట్కి వెళ్తే నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటే అడిగాడు నిత్య భుజాల మీద చేతులు వేసి. ఆ మాటలకి చిర్రెత్తుకొచ్చింది నిత్యకు. ప్రాబ్లం ఏంటా అని టేబుల్ మీద చేతికి అందిన వస్తువులని అక్షయ్ మీదకి విసిరేస్తుంటే, ఏ నిత్య అలా కొడుతున్నావేంటే అని తగలకుండా తప్పించుకుంటున్నాడు అక్షయ్. నన్ను కాదని ఆ చుంచు మొహాన్ని ఎంగేజ్మెంట్ చేసుకుంటుంటే ప్రాబ్లం కాక హ్యాపీగా డింకు చెక్క అని డాన్సులు చేస్తారా ఈడియట్ అంటూ బెడ్ మీద ఉన్న పిల్లో తీసి అక్షయ్ మీదకి విసిరేసింది. నిత్య మాటలకు షాక్ అయిన అక్షయ్ ఆ పిల్లోని క్యాచ్ పట్టుకొని, వెయిట్ వెయిట్, ఏమన్నావు? నాకు రీతుకి ఎంగేజ్మెంట్ ఏంటే, పిచ్చి పట్టిందా నీకు అన్నాడు తన దగ్గరికి అడుగులు వేస్తూ. చేసిందంతా చేసి నాకే పిచ్చి పట్టిందంటావా అని అతని గుండెలపై రెండు చేతులతో కొడుతున్న నిత్య చేతులు పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు అక్షయ్. నిత్య కళ్ళనీళ్లతో గుర్రుగా చూస్తుంటే, ముందు ఇలారా అని తన చేయి పట్టుకొని బెడ్పై కూర్చోబెట్టి, కొట్టి కొట్టి అలసిపోయి ఉంటావు, వాటర్ తాగు అని వాటర్ బాటిల్ అందించాడు. నిత్య అలాగే చూస్తుంటే, నన్ను కొట్టడానికైనా నీ ఓపిక కావాలి కదా, తాగు అన్నాడు. సగం బాటిల్ వాటర్ తాగేసి బాటిల్ పక్కన పెట్టింది. అక్షయ్ తన పక్కన కూర్చొని, ఇప్పుడు చెప్పు, నువ్వు ఇందాక ఏమన్నావు? నాకు రీతుకి ఎంగేజ్మెంట్ అని కదా అన్నావు అని అడిగాడు. ఎన్నిసార్లు చెప్పాలరా, నా నోటితో చెప్పించి రాక్షసానందం పొందుతున్నావా అంది కోపంగా. నాకు రీతుకి ఎంగేజ్మెంట్ అని నీకెవరు చెప్పారు అని అడిగాడు. ఎవరు చెప్తే ఏంటి, నిజమే కదా అంది మొహం తిప్పుకొని. నీ మొహం అని నిత్య తల మీద చిన్నగా ముట్టి, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అన్నాడు. నీ ఫ్రెండ్ హర్ష అని అనగానే, ఎదవా ఇదంతా వాడి ప్లానా అని మనసులో తిట్టుకుంటూ, నీకు నిజంగా బ్రెయిన్ లేదే అని బెడ్పై పడిపోయి పడిపడి నవ్వుతున్న అక్షయ్ను చంపేసేలా చూస్తూ, ఎందుకు నవ్వుతున్నావురా, నా ఫేస్ ఏమైనా కామెడీగా కనిపిస్తుందా అంది. అక్షయ్ బలవంతంగా నవ్వు కంట్రోల్ చేసుకుని లేచి కూర్చొని, వాడు చెప్పగానే నమ్మేసి ఇంత రచ్చరచ్చ చేస్తావా?
నా ఎంగేజ్మెంట్ అయితే మీ ఇంట్లో వాళ్ళ నుండి నీకు తెలియకుండా ఉంటుందా? మీరు రాకుండా జరుగుతుందా? ఈ మాత్రం కూడా ఆలోచించలేదా పిచ్చి అన్నాడు నవ్వుతూ. ఏంటి హర్ష చెప్పింది నిజం కాదా? అడిగింది నిత్య తెల్లబోతూ. కాదు అన్నాడు నవ్వుతూ. అదేంటి నువ్వు కూడా అన్నావు కదా ఎంగేజ్మెంట్కి వెళ్తున్నా అని అనుమానంగా చూస్తూ అంది. అది నా ఫ్రెండ్ ప్రణవ్ గారి ఎంగేజ్మెంట్, నాది కాదు అన్నాడు నిత్య వైపు కొంటెగా చూస్తూ. ఆ మాటలకి నిత్య మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. మనసు సంతోషంతో గాల్లో తేలిపోతుంది. సంతోషాన్ని దాచుకుని, మరి హర్ష అలా ఎందుకు చెప్పాడు అంది మెల్లగా. ఇదిగో నా మీద నువ్విలా దండయాత్ర చేయాలని అని అక్షయ్ నవ్వుతూ అంటుంటే చిరునవ్వుతో అతని వైపు చూసింది. కొంటెగా చూస్తున్న అతని చూపులకు తాళలేక కొన్ని క్షణాలకు చూపు తిప్పేసుకుని బాయ్ అని చటుక్కున బెడ్పై నుండి లేవగా తన చేయి పట్టుకున్నాడు అక్షయ్. అక్షయ్ వదులు అని అతని వైపు చూడకుండా చేయి వదిలించుకోవడానికి ట్రై చేస్తుంది. అప్పటి వరకు కోపంతో ఎర్రబడిన తన మోముపై సిగ్గు తొణికిసలాడుతుంటే అతన్ని సూటిగా చూడలేని ఆమె కళ్ళు, సిగ్గుతో ఎరుపెక్కిన బుగ్గలు, వణుకుతున్న ఆమె అధరాలతో ముద్దుగా ఉన్న తన మోమును అపురూపంగా చూస్తూ తన చేయి పట్టి ఒక్కసారిగా లాగగా అతని ఒడిలో పడిపోయింది నిత్య. కంగారుగా లేవబోయేసరికి తన చుట్టూ చేతులు బిగించి కదలకుండా పట్టుకున్నాడు అక్షయ్. అక్షయ్ వదులు, నేను వెళ్ళాలి, నీకు కూడా ఎంగేజ్మెంట్కి టైం అవుతుంది, వదులు అంది టెన్షన్ పడుతూ. నిత్య భుజం మీద తన గడ్డమానించి, ఇప్పటిదాకా చంపేస్తాను పొడి చేస్తాను అంటూ వీర విహంగం చేసి ఇప్పుడేంటి టెన్షన్ పడుతున్నావు అని అడిగాడు. నిత్య మౌనంగా ఉండిపోయింది. వచ్చావు, గొడవ చేశావు, కిస్ చేశావు, నీ మనసులో మాట చెప్పి నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టావు, అన్నీ చేసి నాకు నీ పైన లవ్ ఉందో లేదో తెలుసుకోకుండానే వెళ్తున్నావేంటి? నిత్య ఫేస్ను కార్నర్ లుక్స్తో చూస్తూ అడిగాడు. నీకు నా మీద ప్రేముందని నాకు ఎప్పుడో తెలుసు, ఈరోజు కూడా ప్రూవ్ అయింది. నేనంటే ఇష్టం లేకుంటే నేను కిస్ చేయగానే నా చెంప చెల్లుమనిపించేవాడివి, ఇష్టం లేకుండా ఇలా ఒడిలో కూర్చోబెట్టుకునేవాడివే కాదు అంది. ఆహా అవునా, దాన్ని ప్రేమ అని ఎందుకనుకోవాలి, వేరే అనుకోవచ్చు కదా అనేలోపే చెంప మీద ఒక్కటిచ్చింది నిత్య. రాక్షసి అలా కొట్టావేంటే అన్నాడు చెంప మీద రుద్దుకుంటూ. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కొట్టడం కాదు చంపేస్తాను. లస్తో చూసే చూపులకు లవ్తో చూసే చూపులకు తేడా తెలియని తెలివి తక్కువ అమ్మాయిని అస్సలు కాదు నేను అంది అతని వైపు చూస్తూ. అబ్బో బానే ఉందిలే నీకు తెలివి, హర్ష చెప్పగానే ఇంట్లో ఎవరిని అడగకుండా పరిగెత్తుకుంటూ వచ్చావు, మళ్ళీ తెలివి బోలెడుందని డబ్బా కొట్టుకుంటుంది చూడు అన్నాడు వెటకారంగా. నిత్య చిరుకోపంగా చూసి, నువ్వు దూరం అవుతావనే భయంతో నా మైండ్ పనిచేయలేదు అన్న మాటలకి తన వైపు ప్రేమగా చూస్తూ నేనంటే అంతిష్టమా అని అడిగాడు. నిత్య బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కగా సైలెంట్గా ఉండిపోయింది. అయినా అలా ఎలా కిస్ చేశావే, అంత ధైర్యం ఎలా వచ్చింది అని అడుగుతుంటే నిత్య సిగ్గుతో మొహానికి చేతులు అడ్డుపెట్టుకుంది తన వైపు కైపుగా చూస్తూ. నా ప్రమేయం లేకుండానే నా ఫస్ట్ కిస్ అయిపోయింది. షాక్లో నీ కిస్ని నేను ఫీల్ అవ్వలేకపోయాను. సో నీ అన్ఎక్స్పెక్టెడ్ కిస్కి నువ్వు కొట్టిన దెబ్బలకి నేను రివెంజ్ తీర్చుకోకపోతే ఎలా అని ఇంటెన్స్ గేజ్తో అక్షయ్ అంటుంటే మోహంపై చేతులు తీసి అతని వైపు చూసింది. అంటే నన్ను కొడతావా ఇప్పుడు అడిగింది అనుమానంగా చూస్తూ. ఆమె మొహం మీద చూపుడు వేలితో రాస్తూ, నీలాంటి క్యూటీని కొట్టాలంటే మనసు రావట్లేదు, కానీ నీ చిన్ని పెదాలకు చిన్న పనిష్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నాను అన్నాడు ఆమె పెదాలను బొటన వేలితో తడుముతూ. అతని మాటలకి చేష్టలకి ఆమె గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. ఏం పనిష్మెంట్ అంది గొంతు పెగిల్చుకొని. చెప్పను, చేసి చూపిస్తా అంటూ ఆమె మొహం దగ్గరికి అతని మొహం తీసుకురాగా తనేం చేయబోతున్నాడో అర్థమైన నిత్య ఆమె నడుము పట్టుకున్న అతని చేయిని వదిలించుకుని లేచి నిలబడింది. అక్షయ్ తలెత్తి చూస్తుంటే నేను వెళ్తాను అంది తడబడుతూ. అక్షయ్ లేచి నిలబడి సరే వెళ్ళు అన్నాడు అందంగా నవ్వుతూ. ఓకే అన్నట్టుగా తలాడించి డోర్ దగ్గరికి మెల్లిగా అడుగులు వేసిన నిత్య డోర్ తీయబోయి చెయ్యి వెనక్కి తీసుకుని వెనక్కి తిరిగి చూసింది. ఏంటన్నట్టుగా కళ్ళెగరేశాడు అక్షయ్. నిత్య పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని గట్టిగా హత్తుకుని I love you రా అంది. నిత్య మొహాన్ని దోసిలలో తీసుకుని లవ్ you చిట్టి రాక్షసి అన్నాడు నిత్య కళ్ళలోకి ప్రేమగా చూస్తూ. నిత్య చిరునవ్వుతో చూస్తుంటే తన చెంప మీద చేతితో సుతారంగా నిమురుతూ ఆమె పెదాల వైపు చూస్తూ తన ఫేస్ను దగ్గరికి తీసుకోగా తమకంతో కళ్ళు మూసుకుంది నిత్య. ఆమె పెదాలను కిస్ చేయబోయిన వాడల్లా ఆగి నుదిటిపై ప్రేమగా కిస్ చేయగా ఆశ్చర్యంతో కళ్ళు తెరిచి చూసింది నిత్య. నవ్వుతూ తనని గుండెలకు హత్తుకున్నాడు. అక్షయ్ ఫోన్ మోగడంతో దూరం జరిగింది నిత్య. ఫోన్ లిఫ్ట్ చేసి ఆ వస్తున్నాం రా, 15 minutes అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. నా వల్లే లేటైంది కదా, వెళ్ళింకా అంది చిరునవ్వుతో చూస్తూ. సరే బాయ్ అని డోర్ తీయగా సంతోషం నిండిన మనసుతో బయటికి వెళ్ళిపోయింది నిత్య. నిత్య బయటికి రావడం చూసి పక్కకి దాక్కుని నిత్య కార్లో వెళ్ళాక లోపలికొచ్చాడు హర్ష. ఏంట్రా ఇంతసేపు ఇద్దరేం చేశారు? హర్ష అల్లరిగా అన్న మాటలకి వెనక్కి తిరిగి చూశాడు అక్షయ్. వచ్చావరా నీ అబ్బా, చచ్చావు నా చేతిలో అని హర్ష చేయి పట్టుకుని వెనక్కి మెలిపెట్టాడు అక్షయ్. నీకు బుద్ధుందారా? దానికి నా ఎంగేజ్మెంట్ అని చెప్తావా? నాకు ఎంత పిచ్చి లేపింది తెలుసా అంటుంటే, రే.
అలా చెప్తే తను ప్రపోజ్ చేస్తుందని చెప్పారా? మీ ఇద్దరూ త్వరగా కలిసిపోలని చేశా, తను ప్రపోజ్ చేయలేదా? అడిగాడు హర్ష. హర్షని వదిలి, చేసింది కానీ చాలాసేపు నా బుర్ర తినేసింది. అది ఎందుకు అలా చేస్తుందో అర్థం కాక పిచ్చి ఎక్కింది, కానీ ఇప్పుడు ఓకే అన్నాడు బ్లష్ అవుతూ. ఓ సిగ్గుపడుతున్నావంటే ఏదో జరిగింది, చెప్పరా, ఎలా ప్రపోజ్ చేసిందిరా? అడిగాడు హర్ష ఎక్సైటింగ్గా. హర్షను చిన్నగా వెనక్కి నెట్టి, పోరా ఎంగేజ్మెంట్కి వెళ్దాం పదా, మన వాళ్ళు కాల్ చేస్తున్నారు అని బయటికి వెళ్ళబోగా షర్ట్ పట్టి లాగాడు హర్ష. అదేం కుదరదు, ఎలా ప్రపోజ్ చేసిందో నువ్వేమని చెప్పావో నాకు డీటెయిల్గా చెప్పే వరకు ఇక్కడి నుండి కదిలేదే లేదు అన్నాడు హర్ష. రేయ్ అవన్నీ చెప్పుకుంటూ ఉంటే అక్కడ పార్టీ అయిపోతుంది, పద వెళ్దాం అని హర్ష చేయి పట్టుకుని లాక్కెళ్లాడు అక్షయ్. నా వల్లే మీరు ఒకటయ్యారు కాబట్టి say thanks to me and రేపు పెద్ద పార్టీ ఇవ్వాలి అన్నాడు హర్ష. సరేరా తప్పకుండా ఇస్తాను. హర్ష భుజంపై చేయి వేసి బయటికి నడిచాడు. ఇంటికి చేరుకున్న నిత్య బెడ్పై బోర్లా పడుకొని అక్షయ్తో గడిపిన స్వీట్ మూమెంట్స్ని గుర్తుకు చేసుకుని తనలో తానే నవ్వుకుంటూ అతని తలపులలో మునిగి తేలుతుంది. న్యూ ఆఫీస్ కోసం సాయంత్రం వరకు మాదాపూర్ హైటెక్ సిటీ ఏరియాలో ఉన్న బిల్డింగ్లు చూసి తిరుగు ప్రయాణమయ్యారు విశ్వ వర్ష. మనం చూసిన 8 లొకేషన్స్లో 2 బెటర్గా అనిపించాయి బావా, పక్కనే సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఉన్నాయి కాబట్టి బాగానే ఉంటుంది అనిపిస్తుంది అంది వర్ష. ఇంకా చూడాల్సినవి ఉన్నాయన్నావుగా, అవన్నీ చూసి ఫైనల్ చేసేయ్ అంటుండగా సడన్గా కారాగిపోయింది. ఏమైంది బావా? తెలీదు వర్ష, చూస్తాను అంటూ కార్ దిగి ఇంజన్ చెక్ చేశాడు. షెట్ అనుకుంటూ వర్ష వైపు విండో దగ్గరకొచ్చి, కార్ బ్రేక్ డౌన్ అయింది వర్ష, మెకానిక్కి కాల్ చేస్తాను, కొంచెం టైం పడుతుంది, నువ్వు క్యాబ్లో వెళ్ళు అన్నాడు. పర్లేదు బావా, నేను వెయిట్ చేస్తాను అంటూ కార్ దిగింది. చల్లగాలి మేనుకు తగులుతుంటే చేతులు కట్టుకుని చుట్టూ చూస్తుంది. మెకానిక్తో ఫోన్ మాట్లాడి 15 మినిట్స్లో వచ్చేస్తాడు, వర్షం పడేలా ఉంది, రా కార్లో కూర్చుందాం అన్నాడు. మబ్బు పట్టిన ఆకాశం వైపు చూస్తూ, ఇక్కడే బాగుంది బావా, కాసేపు ఉందాం అని వర్ష అనడంతో సరే నీ ఇష్టం అని తన పక్కనే నిల్చున్నాడు విశ్వ. కాసేపటికి మెల్లిగా చినుకులు పడుతుంటే వర్షం పడుతుంది రా వర్ష. తల మీద చేతులు పెట్టుకుని వెళ్ళి కార్లో కూర్చున్నాడు విశ్వ. వర్షంలో తడిస్తే భలే ఉంటుంది బావా, ఎన్ని రోజులైందో వర్షంలో తడిచి అని ఆ చిరుజల్లులను చేతిలో పోగేసుకుని పైకి ఎగరేస్తూ చిన్నపిల్లలా ఆడుతుంది వర్ష. మోహన్ నిండా నీటి తుంపరలు, అందమైన చిరునవ్వుతో చినుకులతో ఆడుతున్న వర్షను చూస్తే చాలా కొత్తగా అనిపించింది అతనికి. అలాగే చూస్తూ ఉండిపోయాడు. బావా నువ్వురా అన్న వర్ష పిలుపుకి తేరుకొని, ఎక్కువసేపు తడిస్తే కోల్డ్ అవుతుంది, జ్వరం వస్తుంది, రా లోపలికి అన్నాడు. అయినా వర్ష వినకుండా ఆకాశాన్ని చూస్తూ ఆ వర్షపు జల్లులు మొహాన్ని తాకుతుంటే చేతులను చాచి హాయిగా గుండ్రంగా తిరుగుతూ ఉంది. ఇన్నాళ్లుగా గుండె నిండా బాధతో మనస్ఫూర్తిగా నవ్వడమే తెలియని వర్ష అలా సంతోషంగా రెయిన్ని ఎంజాయ్ చేస్తుంటే తనని డిస్టర్బ్ చేయకుండా హ్యాపీగా చూస్తున్నాడు విశ్వ. వర్షం ఎక్కువ కావడంతో ఫుల్గా తడిచిపోయి తను వేసుకున్న వైట్ టాప్, పింక్ లెగిన్ శరీరానికి అతుకుపోయి తన అందాలన్నీ ప్రస్ఫుటంగా కనిపిస్తుంటే తనని అలా చూడలేక ఆమెపై చూపులు నిలిపిన అతని కళ్ళను తిట్టుకుంటూ చూపు మరల్చుకున్నాడు విశ్వ. తల గట్టిగా విదిల్చి ఫోన్ చూడడంలో నిమగ్నమయ్యాడు. కాసేపటికి మెకానిక్ బైక్పై రాగా కార్లో వచ్చి కూర్చుంది వర్ష. కార్ విండో నుండి మెకానిక్తో మాట్లాడి అతను కార్ చూడ్డానికి వెళ్ళగా వర్ష వైపు చూశాడు విశ్వ. తడవడమైతే హాయిగా తడిచింది, కానీ అలా తడిచిన బట్టలతో విశ్వ ముందు కూర్చోవడం ఇబ్బందిగా అనిపించింది తనకి. రెండు చేతులు గుండెలకు అడ్డుగా పెట్టుకుని చలికి కొద్దిగా వణుకుతున్న తనని గమనించి ఏసీ ఆఫ్ చేసి కార్లో ఉన్న అతని జాకెట్ తనకి అందించాడు. Thanks బావా అని జాకెట్ తీసుకొని ముందు కప్పుకొని కూర్చుంది. 10 నిమిషాల్లో మెకానిక్ కార్ రిపేర్ చేయగా ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఆరుని పిక్ చేసుకుని ఇంటికి బయలుదేరాడు అభి. ఆరు విండో నుండి చేతుల్లో వర్షపు చినుకులు పట్టి అభి మీదకు చల్లుతుంటే, ఓయ్ నేను డ్రైవింగ్ చేయాలా లేదా కార్ ఆపేసి నీతో ఆడుకునే ప్రోగ్రాం పెట్టుకోనా అని అంటుంటే, వద్దులేండి మీరు డ్రైవ్ చేయండి, నేను డిస్టర్బ్ చేయను అంటూ బయట చేతులు పెట్టి ఆడుతున్న ఆరును నవ్వుతూ చూస్తూ డ్రైవ్ చేస్తున్నాడు. మహేంద్ర కాల్ చేయడంతో లిఫ్ట్ చేశాడు. చెప్పండి డాడ్. మీ పిన్ని కూతురికి పాప పుట్టిందట, మీరు కూడా వచ్చేస్తే అందరం కలిసి వెళ్దాం, ఎలాగో వీకెండ్ కదా అన్నాడు మహేంద్ర. రేపు యూకే క్లయింట్తో మీటింగ్ ఉంది కదా డాడ్, వాళ్ళ ప్రాజెక్ట్ ప్రొడక్షన్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, tomorrow is the deadline అన్నాడు అభి. అవును కదా, మర్చిపోయాను, ఎలా మరి? మీరు వెళ్ళండి డాడ్, నేను ఆరాధ్య సండే వచ్చి జాయిన్ అవుతాం అని చెప్పడంతో, సరే అభి అయితే మేము స్టార్ట్ అవుతున్నాం మరి, ఇప్పటి వరకు మీకోసమే చూసాం అన్నాడు. అలాగే డాడ్, టేక్ కేర్ అని ఫోన్ పెట్టేశాడు అభి. అందరూ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నారట విజయవాడ, సో మనం ఇద్దరమే ఇంట్లో అన్నాడు. ఓకే శ్రీవారు అంది నవ్వుతూ. కాసేపటికి ఇంటికి రీచ్ అయ్యారు. కార్ దిగగానే అభి లోపలికి పరిగెత్తగా వర్షపు నీళ్ళలో చెంగు చెంగునా గెంతుతున్న ఆరుని చూసి నవ్వుతూ తనని చేతుల్లో ఎత్తుకున్నాడు. అభి నేను వచ్చేస్తాలే, దించేసేయ్ అంది. ఏం పర్లేదు, హాఫ్ కింటా బరువు కూడా ఉండవు, నిన్ను మోయడం పెద్ద కష్టమేం కాదులే అన్నాడు మెట్లు ఎక్కుతూ. అతని మెడ చుట్టూ చేయి వేసి ప్రేమగా చూస్తుంది ఆరు. ఆ తరువాత ఏం జరగబోతుంది? విశ్వ వర్షల మధ్య ప్రేమ చిగురిస్తుందా? నిత్య అక్షయల గురించి ఇంట్లో తెలుస్తుందా? ఎలా రియాక్ట్ అవుతారు? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.